మన రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఉదయకాల సమయంలో నిత్య జీవపు మాటలు వింటున్న వారందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత మరి మరలా ఈ యొక్క దేవుని వాక్యాన్ని ప్రతిరోజు ప్రజలకి అందుబాటులో ఉండాలని, విశ్వాసులకి అందుబాటులో ఉండాలని, సంఘానికి వెళుతున్న వారికి అందుబాటులో ఉండాలని ఉద్దేశంతో చాలా నెలల తర్వాత మరలా ఇలా ప్రారంభించడానికి ప్రభు ఎంతగానో సహాయపడుతూ వచ్చాడు. కాబట్టి ఈ రోజు కావలసిన నిత్య జీవపు మాటల్ని మనం దేవుని వాక్యంలో నుంచి నేర్చుకుందామండి. నూట మూడో కీర్తన నూట మూడవ కీర్తన మొదటి చరణాల్ని మనం చదువుకుందామండి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఈ నూట మూడో కీర్తన దావీదు కీర్తన అని మనం చూడగలం. ఈ నూట మూడో కీర్తనలో దగ్గర దగ్గరగా ఇరవై రెండు చరణాలని దావీదు రాస్తూ వచ్చాడు. కాబట్టి ఈ కీర్తనలో ఇరవై రెండు చరణాలను మనం గమనించగలం. ఈ కీర్తన అంతా కూడా ఏం చెప్తుందయ్యా అంటే దేవుణ్ణి సన్నుతించాలని, దేవుణ్ణి ఆరాధించాలని చెప్తుంది. పాత నిబంధనలో దావీదు నూట మూడో కీర్తనలో నా ప్రాణమా యెహోవాను సన్నుతించుమని చెప్తూ వచ్చాడు. క్రొత్త నిబంధనలో మనం చూస్తే మరొక వ్యక్తి నా ప్రాణమా తినుము, తాగుము, సుఖించుము అంటూ వచ్చాడు. ఒక వ్యక్తి ఏమో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దేవుని సన్నుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, దేవుణ్ణి గనపరుస్తూ ఉన్నాడు. మరొక వ్యక్తి ఏమో తాను కలిగిన పంటను చూసుకొని, తాను కలిగిన రాబడిని చూసుకొని, తాను ఉన్న స్థితిని చూసుకొని తన ప్రాణంని సుఖపెట్టుకోవటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుని వాక్యం ఉంటుంది, మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు మనకిచ్చిన వాటన్నిటిని బట్టి కూడా మనం ప్రభుని స్తుతించే వారిగా ఉన్నామా? ప్రభుని గణపరిచే వారిగా ఉన్నామా? ప్రభుని ఆరాధించే వారిగా ఉన్నామా? లేక మన యొక్క శరీరాలని, మన యొక్క సౌఖ్యాలను కోరుకుంటూ వాటిని సుఖపెట్టేవారిగా ఉన్నామా అనేది మనం గుర్తించాలి. ఏ గుంపులో మనం ఉన్నామనేది ఆలోచించాలి. నా ప్రాణమా తినుము తాగమనే గుంపులో, కృతజ్ఞత లేని గుంపులో మనం ఉంటున్నామా? నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరువకుము అనే విషయాలని మనము గుర్తుపెట్టుకునే గుంపులో ఉన్నామనేది ఆలోచించాలి. ఈ కీర్తన భాగంలో నాలుగు విషయాలు మనకు స్పష్టంగా కనపడతాయి. ఎవరు ప్రభుని ఆరాధించాలి?
ఎవరు ప్రభుని ఆరాధించాలి, ఎందుకు ప్రభుని ఆరాధించాలి, ఎవరు ప్రభుని ఆరాధించే వారిగా ఉండాలి, ఎవరితో కలిసి ప్రభుని ఆరాధించాలనే నాలుగు విషయాల్ని మనం ఈ కీర్తనలో చూస్తాం. ఒకటి రెండు చరణాలు చూస్తే ఎవరు ప్రభుని సన్నుతించాలి అంటే అక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు కదా, తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము. ఎవరు ప్రభుని ఆరాధించాలి అంటే మనము ప్రభుని ఆరాధించే వారిగా ఉండాలి. ఎలా ప్రభుని ఆరాధించాలి? మన అంతరంగాలలో నుంచి మనం ఆరాధించే వారిగా ఉండాలి. అందుకే వారి యొక్క పెదవులలో నుంచి ఆ నన్ను ఆరాధిస్తున్నారు కానీ వారి యొక్క హృదయాలు నాకెంతో దూరంగా ఉన్నాయని చెప్తూ వచ్చాడు ప్రభు. కాబట్టి ఈ కీర్తనలో ఎవరు ప్రభుని ఆరాధించాలి, ఎవరు ప్రభుని సన్నుతించాలి, ఎవరు ప్రభుని గనపరచాలి అంటే నేనే. నా ద్వారా ప్రభు ఆరాధించబడాలనుకుంటున్నాడు. నా యొక్క జీవితాన్ని బట్టి, నా యొక్క భక్తిని బట్టి, నా యొక్క స్థితిగతులను బట్టి, నా నోటి ద్వారా, నా చేతుల ద్వారా, నా కాళ్ళ ద్వారా, నా యొక్క హృదయం ద్వారా ప్రభు ఆరాధించబడాలనుకుంటున్నాడు. కాబట్టి ఎవరు ప్రభుని ఆరాధించాలనేది ఒకటి రెండు చరణాల్లో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నీవు దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించే గుంపులో ఉండాలి. ఆత్మతో సత్యముతో ఆరాధించే గుంపులో మనం ఉండాలి. ఎందుకు ప్రభుని ఆరాధించాలి అంటే అంటున్నాడు కదా, మనం చూసినట్లయితే మూడు ఆరు చరణాల్లో నాకెన్నో నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన
దావీదు
నా దోషములన్నిటినీ క్షమించినాడు, నా సంకటములన్నిటిని కుదిరించినాడు, సమాధిలో నుంచి నా ప్రాణాన్ని విమోచించాడు, నా యొక్క అతిక్రమములన్నిటిని తీసివేశాడు, కరుణా కటాక్షములు ఆయన నాకు అనుగ్రహించి ఉన్నాడు అని చెప్తూ ప్రభుని ఆరాధిస్తూ వచ్చాడు. ఎందుకు ప్రభుని ఆరాధించాలి అంటే ఆయన మరొక దినాన్ని మనకిచ్చాడు కాబట్టి, మరొక సమయాన్ని ప్రభు మనకిచ్చాడు కాబట్టి, మన పాపాలు ప్రభు క్షమించాడు కాబట్టి, మనల్ని ఐగుప్తు నుంచి కానానుకు చేరుస్తూ ఉన్నాడు కాబట్టి దేవుణ్ణి ఆరాధించడానికి ఎన్ని అంశాలు ఉన్నాయో ప్రియ దేవుని బిడ్డలారా. ప్రభు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, ప్రభు మనకిచ్చిన ఆయుష్ను బట్టి, ప్రభు మనకిచ్చిన పాప క్షమాపణ బట్టి, ప్రభు మనకివ్వబోతున్న పరలోక రాజ్యమును బట్టి మనం ప్రభుని ఆరాధించే వారిగా ఉండాలి. ఎవరిని ఆరాధించమని చెప్తున్నాడు దావీదు అయ్యా అంటే మనం చూస్తే ఆరో చరణంలో చూస్తే మనకు అర్థమవుతుంది, యెహోవా నీతి క్రియలను జరిగించొచ్చు, బాధించబడు వారందరికీ న్యాయం తీర్చువాడు. ఎవరిని ఆరాధించాలి?
యెహోవాను ఆరాధించాలి, సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించాలి. ఈ సృష్టిని నిర్మించి ఆ సృష్టిలో మానవుణ్ణి నిర్మించిన దేవుణ్ణి ఆరాధించాలి. అందుకే దావీదు అంటాడు, నా ఎముకలన్నీ కూడా నువ్వు లెక్కించి ఉన్నావు అంటాడు. నా దినములన్నీ కూడా నీ గ్రంథంలో గ్రంథస్థం చేయబడి అని చెప్తూ ఉంటాడు. కాబట్టి మనం ఆరాధించవలసింది అనేకులను కాదు, ఒకే ఒక్క సృష్టికర్త అయిన దేవుణ్ణి. మనం ఆరాధించాల్సింది మనము చేసుకున్న వారిని కాదు, మనల్ని చేసిన వారిని మనం ఆరాధించాలి. కాబట్టి ఎవరు ఈయన అంటే బాధించబడు వారికి న్యాయం తీర్చువాడంట, దయాదాక్షిణ్య పూర్ణుడై ఉన్నాడంట, దీర్ఘశాంతుడై ఉన్నాడు, నిత్యము కోపించువాడు కాదు. మన పాపమును బట్టి ఆయన పరిహారము చెల్లించలేదు. ఆయన మన మీద జాలిపడే దేవుడై ఉన్నాడు. నీవు ఆరాధించుచున్న దేవుడు నీ మీద కనికరం చూపించేవాడు. నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో, ఎవరిని పూజిస్తున్నావో, ఎవరిని సేవిస్తున్నావో ఆ దేవుడు నీ కొరకు తన ప్రాణములు అర్పించిన వాడు, దయాదాక్షిణ్య పూర్ణుడై ఉన్నాడు. ఆయన బంధించబడిన వారికి, బాధించబడిన వారికి న్యాయం తీర్చేవాడై ఉన్నాడు. నాలుగో విషయం, ఎవరితో కలిసి ఆరాధించాలయ్యా అంటే ఆడంటారు కదా, దావీదు ఇరవై చరణాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది. ఇరవై చరణంలో ఇలా రాయబడి ఉన్నది. ఏమని రాయబడింది ఇరవై చరణం అంటే, యెహోవా దూతలారా, ఆయన ఆజ్ఞలు నెరవేర్చు బలశూరులారా, మీరందరూ సన్నుతించుడి. ఎవరితో కలిసి మనం సన్నుతించాలి? యెహోవా దూతలతోటి, బలశూరులతోటి, ఆయన సేవకులతోటి, ఆయన బిడ్డలతోటి, ఆయన యందు విశ్వాసం కలిగిన పరిశుద్ధ సంఘముతో కలిసి మనము ప్రభుని ఆరాధించు వారిగా ఉండాలి. మనము ప్రభుని ఘనపరచు వారిగా ఉండాలి. ఆయన సేవకులతో కలిసి, ఆయన వాక్యాన్ని నెరవేర్చు వారితో కలిసి, ఆయన సైన్యముతో కలిసి, ఆయన చిత్తము నెరవేర్చు వారితో కలిసి, ఆయన పరిచారకులతో కలిసి, సర్వ కార్యములు జరిగించు వారందరితో కలిసి మనము ప్రభుని ఆరాధించవలసిన వారై ఉన్నాం. కాబట్టి మనం ఎవరిని ఆరాధించాలో కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఎందుకు ఆరాధించాలో కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఎలా ఆరాధించాలో కీర్తనాకారుడు చెప్తున్నాడు. ఎవరిని ఆరాధించాలో కూడా కీర్తనాకారుడు చెప్తున్నాడు. కాబట్టి నీ ఆరాధన దేవునికి చెందాలి, నీ యొక్క మహిమ దేవునికి చెందాలి, నీ యొక్క ఘనత ప్రభువుకు చెందాలి. రాజులకు రాజు ఆయనే, ప్రభులకు ప్రభు ఆయనే, త్వరలో రాబోతున్న దేవుడు కూడా ఆయనే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రభువుని ఆరాధిద్దాం. ఈ నూట మూడో కీర్తన మనకు చెప్తుంది, యెహోవాయే ఆరాధనకు యోగ్యుడని చెప్తుంది, ఆయనే ఘనతకు పాత్రుడని చెప్తుంది. ఆయన తప్ప మరి దేనిని ఆరాధించడానికి అర్హమైనవి కాదని గుర్తించి యెహోవాను ఆరాధిద్దాం. యేసుక్రీస్తు ప్రభువారిని హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో ఆరాధిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్, ఆమేన్.